హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to our channel Anu's eats and meets. ఈరోజు మేము తిరుపతి వెళ్దామని స్టార్ట్ అయ్యామండి. తిరుపతి మాది ఎప్పటి నుంచో మొక్క అనమాట. లాస్ట్ ఇయర్ వెళ్దాం అనుకున్నాం, కానీ అది అవ్వలేదు. బాబుకి చిన్న హెల్త్ ఇష్యూ వచ్చిందండి. ఇంకా ఎలాగో హాలిడేస్ మా హస్బెండ్కి బాబుకి అని చెప్పి ఇప్పుడు ప్లాన్ వేసి సడన్గా వెళ్తున్నాం. మాది తిరుమల ఎక్స్ప్రెస్ అండి. వచ్చేసాము వైజాగ్ రైల్వే స్టేషన్కి. ప్లాట్ఫామ్ మీదకి ట్రైన్ వచ్చేసిందండి. ఇగోండి మా బాబు హాయ్ చెప్తున్నాడు మీకు. మా హస్బెండ్ భోగి ఏంటి అని చెక్ చేస్తున్నారండి. చెక్ చేసేస్తే ఇంకా మేము ట్రైన్ ఎక్కేస్తాం అనమాట. చూస్తున్నారు, ఇదిగోండి ట్రైన్ ఎక్కేసాం. మాకు ఆర్ఏసీ వచ్చిందండి. చాలా ఇబ్బంది పడ్డాం అనమాట. ఎప్పుడో 1 month 1.5 month book చేసుకున్నాం, కానీ ఆర్ఏసీ వచ్చిందండి. ఇబ్బంది పడ్డాం, బట్ ఇంకా తప్పదు, ఇంకా అలాగ ల్యాగ్ అయితే అయిపోతుందని చెప్పి ఇంకా ఎలాగో అడ్జస్ట్ వెళ్ళిపోయాం. వచ్చేసామండి. ట్రైన్ దిగి ఇంకా వచ్చేసాం. ఇగోండి మార్నింగ్ ఇంటికి ఎలా ఉన్నాడు మా బాబు. మార్నింగ్ 5 o'clockకి దిగిపోయామండి తిరుపతిలో. బస్సు ఎక్కేసాం అనమాట. తిరుపతి నుంచి తిరుమలకి వెళ్ళే కొండవే అండి. మనం వెంకటేశ్వర స్వామిని కలవాలంటే ఏడు కొండలు వెళ్ళి దాటాలి కదా. ఏడు కొండలు ఎక్కుతున్నా అనమాట. మనం బస్సులో నుంచి మనం తిరుమలకి వెళ్ళే వే అండి. కొండ ప్రాంతం ఇదంతానా, మొత్తం ఘాటి అండి. ఏడు కొండలు ఎక్కాలి, బాగుంటుంది వెళ్ళేటప్పుడు. మీకు చూపిద్దామని తీసాను. ఇలా బస్సు ఒక హాఫ్ అన్ అవర్ పట్టిందండి బస్సు వెళ్ళడానికి. మధ్యలో ఇంకా చెకప్ కోసం మళ్ళీ ఆపారు బస్సులు. బ్యాగులన్నీ లగేజ్లన్నీ చెక్ చేశారనమాట. మొత్తం పక్కాగా ఉండాలండి. ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ అవేం అలౌ చేయరనమాట. ఇదిగోండి చాలా బాగుంది వ్యూ. మనం తిరుపతి నుంచి తిరుమలకి వెళ్ళే వ్యూ అండి ఇది. చాలా బాగుందన్నమాట. తిరుపతి అంతా బాగా కనిపిస్తుంది అనమాట కొండపై నుంచి. మార్నింగ్ ఇంటికండి ఇది 6 o'clock అనమాట. మాకు ట్రైను 5:30కి ఇలాగా ఆపేసిందనమాట. ట్రైన్ దించేయగానే వెంటనే మాకు అక్కడ బస్సులు ఉన్నాయండి. ప్లాట్ఫామ్ నుంచి బయటికి రాగానే బస్సులు ఇంక తిరుపతికి ఏసీ బస్సులు కూడా పెట్టేశారు ఇప్పుడు. ఇంకా ఎలాగ సమ్మర్ కదా అని ఇంక ఎక్కేసాం. ఇగోండి తిరుమలకి ఇంకా దిగిపోయానండి. రూమ్ కోసం ఆన్లైన్లో అన్నీ బుక్ చేసుకున్నామండి రూమ్లు అవి. మాది ఇప్పుడు రూమ్ తెలియాలండి. ఇగోండి ఏఆర్పి కౌంటర్స్ దగ్గరికి వెళ్ళి అకామిడేషన్ దగ్గరికి వెళ్ళి మనం అడగాలంట. మనం ఆన్లైన్లో బుక్ చేసుకున్నాం కదా, దాన్ని మనం స్కాన్ చేస్తే మనకి లొకేషన్ చెప్తారంట వాళ్ళు. మా హస్బెండ్ వెళ్తున్నారు ఆ పేపర్ పట్టుకొని. మా బాబు వెయిట్ చేస్తున్నాడండి. పాపం నిద్ర అది సరిపోలేదు అలా ఉన్నాడు. ఇదిగోండి దీన్ని స్కాన్ మనం చేస్తే మనది ఏ రూమ్ అనేది మనకి తెలుస్తుంది. ఇదిగోండి మాది మాతృశ్రీ వకుళదేవి రెస్ట్ హౌస్ అని వచ్చింది మాది. అది స్కాన్ చేసామండి. 1 కిలోమీటర్ అక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్ళాం, వెళ్ళిపోయామండి. అలా నడుచుకుంటూ ఇదిగోండి రూమ్ వచ్చేసింది. బాగానే ఉంది. 5 ఫ్లోర్స్ ఉన్నాయి అపార్ట్మెంట్ లాగా, బాగానే ఉందన్నమాట. లిఫ్ట్ కోసం వెయిట్ చేస్తున్నాం. అప్పటికే ఓపికలన్నీ అయిపోయాయండి.
ఇదిగోండి అక్కడ ఎంట్రన్స్, మన రూమ్ ఎంట్రన్స్లో అండి ఇలా వీళ్ళకి మనది అక్కడ ఓకే చేశారు కదా, స్కాన్ చేశారు కదా, దాన్ని పట్టుకుని వీళ్ళకి చూపిస్తే మన రూమ్ నెంబర్ చెప్పారనమాట. 5th floor వచ్చిందండి మాది. యాక్చువల్లీ మేము ఉండేది 5th floor, ఇక్కడ కూడా మాకు 5th floor వచ్చిందనమాట. ఇంకా వెళ్తున్నాం రూమ్లోకి. రూమ్ అంతా బాగానే ఉందండి. ఎలా ఉంటుందో అనుకున్నాను. మెయిన్ నాకు వాష్రూమ్స్ బాగుండాలండి. వాష్రూమ్స్ కోసం చూసాను ఫస్ట్ నేను వెళ్ళగానే. రూమ్ ఎలా ఉన్నా నాకు మెయిన్ వాష్రూమ్స్ బాగుండాలన్నమాట. వాష్రూమ్స్ కూడా బాగానే ఉన్నాయి. ఇంకా ఫైనల్గా రూమ్కి వచ్చేసాం కదా, ఇంకా ఫ్రెష్ అయిపోయి దర్శనానికి రెడీ అవ్వాలండి. ఏమంటే బాబుకి ఇంకా బ్రష్లు అవి చేసేసుకొని బాబుకి ముందు గుండు కొట్టించేద్దామని తీసుకెళ్ళాం అనమాట. బాబుకి జుట్టు హెయిర్ మొక్కు అనమాట, మొక్కుని తీర్చేసుకుంటున్నాం. వాడు భయపడకుండా కూర్చున్నాడండి. బాగానే భయపడతాడేమో అనుకున్నాను, బాగానే తీయించుకున్నాడు పాపం. అతను కూడా బాగానే తీశారు. ఇది తీయించేసుకున్నాక ఇంకా స్నానాలు చేసేసుకొని దర్శనానికి రెడీ అయిపోవాలండి. మాకు 3:30కి ఇచ్చారు దర్శనం. ఈలోపు మేము రెడీ అయిపోవాలి. ఇప్పుడు ఎగ్జాక్ట్గా 11:30 ఇలా అవుతుందన్నమాట. రూమ్కి వెళ్ళగానే బ్రష్లు చేసుకొని టిఫిన్ తినేసి వచ్చాం అనమాట బాబుకి గుండు కొట్టించడానికి. ఇంకోండి అయిపోయింది, రెడీ అయిపోయాడు. అందరం దర్శనానికి రెడీ అయిపోయామండి. మీకు దర్శనం దేవుణ్ణి చూపిద్దాం అనుకున్నా అవలేదండి, ఫోన్లో అవన్నీ ఎలా ఉండదన్నమాట. Thank you for watching అండి. Please subscribe to my channel.